అయ్యలరాజు నారాయణామాత్యుల వారి hamsa vimsati ఎందుకు ప్రత్యేకం అంటే, గతంలో కూడా చెప్పాను, ఇది ఒక ఎన్సైక్లోపీడియా. ఇవాళ వరి వంగడాలు ఏదైతే ఉన్నాయో అంటే వడ్లలో రకాలు దేశవ్యాప్తంగా ఒక పది పదిహేను ఉండొచ్చు. అందులో మనకు కొన్ని బస్మతి అని, బంగారు తీగలని, ఇలాంటివి రాజనాలని. కానీ అప్పుడు ఈ లిస్టు ఒక్కసారి వినండి. బంగారు తీగల గంగాజలమ్ములు, కస్తూరి నిగరాలు కటకసరులు, నిప్పపూ రాజనాలు ఏనుగు కొమ్ములు, మల్లె శ్రీగంధులు మదనగండు, లేలిక రాజనాలు ఈశ్వరప్రియములు, రావిపూ రాజనాలు రత్నసరులు, కుసుమపూ రాజనాలు గుల్బత్తు గుత్తులు, కస్తూరి పట్టెలు గంధసరులు, మందిగండలు నాగమల్లెలు తీగమల్లెలు కృష్ణనీరాలు వెలువడాలు, మన్మథ బాణాలు మరువంపు ములకలు సన్న మరింగలు జునుపాలు, పొన్ను శ్రీరాజనాలు పునుగు రాజనములు మృదువారాళ్ళు ముత్తసరులు, సన్న సూదులు పచ్చ గన్నేరు కోదండ రామములు కేసర్లు రాయసర్లు, చంద్రవంకలు జీనిసర్లు కాంభోజులు వంగాకు బుడుమలు బొంగు బ్రాలు, చిలకర రాజనాలు చింతపువ్వుల గోరు రాజనాలు బూదపోలు రాజనాలు, రామబాణాలు రెక్కాములు వెన్నందలు చిమ్మ బుడిమలు దాళువాలు, గొప్పకాయలు బలుగుత్తులు పాలమీగడలు శ్రీరంగాలు కాయదార్లు, రెక్కపాలలు కాకిరెక్కలు పుష్పమంజరులు సీతాభోగసర్లు, గౌరి కుంకుమల రణబెండ్లి కొడుకు పిచ్చుకగోళ్ళు ప్రయాగలు గొజ్జుపాలు, గడుగసరులు పోతగంటి రాజనములు మోదుగ తొడిమలు ముందుకసరులు, పచ్చసరులు రెడ్డిపాల వంకెల సుఖభోగులు పచ్చకర్పూరాల పచ్చసరులు, నివ్వరులు దెబ్బసలు నీరుకావుల గాజు కప్రెలు కువడాలు కంకసరులు, సాలంకలలుగులు రాజసములు సంభావుల అవసదార్ల మోహనంపుల సరులు, మణిసరులు మసరలు మంకెన వడవంపు తీగలు మదిప్రాల దేవసురులు, లత్తుక బొత్తలు లక్ష్మీ మనోహరాలు భారతీయ సేగులు బాహుపురులు, వజ్రంపు దొడుకులు వాసనారాజనాలు జవ్వాది వంకెలు గవ్వసరులు, సంపెంగ పువ్వట్లు జాజిరాజనములు గుంబార రాజనాలు కన్నెసర్లు, తమ్మిపూ రాజనాలు అమ్ముడు గొణిగలు జీనువ ముక్కుల చిలక ముక్కు, లేదు కర్రెలు వంకె లిసుకు రాజనాలు పులిగోళ్ళు వంకెలు బొడగ సరులు. జనరల్గా భోజనం చేసినప్పుడు భుక్తాయాసం వస్తుంది. ఇది లిస్టు చదువుతూ ఉంటేనే భుక్తాయాసం వచ్చేలా ఉంది. స్వస్తి.